నేను అయితే మొన్న ఊరు వెళ్ళినప్పుడు అయితే వీడియో అన్నమాట ఇది. నేను ఇంకా అలా తీసుకున్నాను అనమాట. నీళ్ళు అయితే కాలువలో ఫుల్గా ఉన్నాయి అనేసి వీడియో తీసాను. ఈ కాలువలో నీ చేపలు ఉంటే కనుక చాలా మంచిది అనమాట. అంటే తింటేనే మురికి నీళ్ళు అయ్యి, అంటే అది గోదావరి వచ్చినప్పుడు ఆ కలర్లో ఉంటాయి వాటర్. అలాగే సాయిబాబా గుడి, మా ఇంటి దగ్గర డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. చిన్నగా ఉన్నా సరే ముగ్గుపోయింది, చూసుకోలేదు. తర్వాత అంజూరు చెట్టు ఏమో కాయలే కాస్తలేదు అసలు. ఇంకా దానికి మందులు ఏ వేసినా కానీ కాయలు కాస్తలేదు. అలాగే మలికిపురాన్ని ఇంకా బస్సుల కోసం అయితే చూస్తున్నాము, బస్సులు కూడా రావట్లేదు అనేసి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే మనీ ప్లాంట్ ఉంటే అదే చిన్న రొప్ప తీసి అయితే పాతుకున్నాను. ఇది అయితే సరస్వతి ఆకులో రెండో రకం అన్నమాట, దోమలు అవి రామాట. ఇది అయితే మాత్రం మెంతికూర, అలాగే వాము చెట్టు కూడా వేసుకున్నాను. అలాగే జామ చెట్టు కొనేస్తే మాత్రం ముగ్గే టయానికి నేను మందు వేస్త వల్ల జామ చెట్టు అలాగే అయిపోయింది. అలాగే చుక్క కూర కూడా మందు వేసేస్తాం వల్ల చుక్క కూర కూడా అలాగే అయిపోయింది. అలాగే మెంతి కూర అయితే మాత్రం మందు అన్న తక్కువ వేసాను కాబట్టి ఆకులు అయితే బాగా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు అయితే. అలాగే కుంకుడుకాయ చెట్లు ఇందులో పుదీనా కూడా ఉన్నది, పుదీనా బాగా వచ్చింది, మందు వేసేసాను. అలాగే గోంగూర అయితే కట్టలు కొనుక్కొస్తే కోసుకున్న తర్వాత ఇలా పాతితే మాత్రం ఇలా వచ్చింది, బాగా చిగురులేస్తుంది. మందు తక్కువ వేస్తాం వల్ల ఇలా చిగురులేస్తుంది. ఇందులో ఒక చెట్టు కూడా ఉన్నది, చుక్కకూర చెట్టు బాగానే వస్తుంది.